సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్గా వచ్చాక కొన్ని కొన్నిసార్లు ఎక్స్పోజింగ్ చేయాలి. కొన్ని కొన్నిసార్లు మనకు ఇష్టం లేని పాత్రలో నటిస్తూ ఉండాలి. ఆ విషయం అందరికీ తెలిసిందే. అలా నటిస్తేనే స్టార్స్గా మారగలరు. అయితే ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా పాపులారిటీ సంపాదించుకున్న soundarya మాత్రం ఒక డైరెక్టర్ బికినీ వేయమన్నా సరే వేయను అంటూ చెప్పేసిందట. అంతేకాదు, ఆమె ఇచ్చిన ఆన్సర్ అప్పట్లో ఆ డైరెక్టర్కి చెప్పుతో కొట్టినట్లు ఉండిందంటూ వార్తలు కూడా వినిపించాయి. soundarya అంటేనే ట్రెడిషనల్ బ్యూటీ, ఎక్స్పోజింగ్ చేయదు. ఎలాంటి పాత్రలోనైనా నటిస్తుంది, కానీ తన లిమిట్స్ మాత్రం క్రాస్ చేయదు. అయితే soundarya చేత ఓ స్టార్ డైరెక్టర్ బికినీ వేయించాలి అంటూ బాగా ట్రై చేశారట. ఆమెను ఇబ్బంది కూడా పెట్టారట. పదే పదే ఆ డైరెక్టర్ రిక్వెస్ట్ చేస్తూ ఉండడంతో soundarya అతని వద్దకు వెళ్లి డైరెక్ట్గా మ్యాటర్ చెప్పేసిందట. ఒక కూతురు బికినీ వేస్తే చూడాలి అని ఏ తండ్రి అనుకుంటాడు? నేను బికినీ వేస్తే చూడాలి అని జనాలు ఎప్పటికీ అనుకోరు. నన్ను ఓ తల్లిలా, ఓ చెల్లిలా, ఓ సోదరిలా భావిస్తూ ఉంటారు. తన ఇంటి అమ్మాయి అనుకుంటారు. నేను ఎక్స్పోజింగ్ చేస్తే ఎవరూ చూడాలి అనుకోరు సార్ అంటూ చాలా ఘాటుగా ఉన్నది ఉన్నట్లు ఆన్సర్ చేసిందట. అప్పట్లో ఆమె మాటలకు డైరెక్టర్ సైతం షాక్ అయిపోయారట. ప్రెజెంట్ ఇదే వార్త నెట్టింట వైరల్గా మారింది.